Welcome to my channel. Telangana చరిత్ర, సంస్కృతి, తెలంగాణలో గిరిజనులు వారి జీవన విధానం. Please subscribe, like and share my channel. తెలంగాణలోని గోదావరి నది పరివాహక ప్రాంతాలైన ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాలతో పాటు మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కువ మంది గిరిజనులు నివసిస్తున్నారు. వీరిలో గోండు, అందు, బిల్లులు, తోటి, ప్రధాన్లు, కోలంలు, నాయక్పాడ్లు, కోయ, కొండరెడ్లు, చెంచులు, లంబాడీలు ప్రధానంగా ఉన్నారు. కోయ వీరు దేశీయ తెగకు చెందినవారు. గోదావరి నదికి ఇరువైపుల్లో ఉన్న వరంగల్, ఖమ్మం జిల్లాల్లో నివసిస్తున్నారు. వీరి జీవన విధానంపై గోదావరి ప్రభావం ఉంది. ప్రధాన వృత్తి వ్యవసాయం. పోడు, స్థిర వ్యవసాయాలు చేస్తుంటారు. ప్రధాన ఆహారం జొన్న, వరి. వీటితో పాటు దుంపలను ఆహారంగా తీసుకుంటారు. మహిళలు, పిల్లలు ఇప్ప పువ్వు సేకరించి మత్తుపానీయాలు తయారు చేస్తారు. తాటికల్లు సేకరిస్తారు. వీరు పరస్పర అంగీకారంతో పెళ్లి చేసుకుంటారు. వివాహానికి సంబంధించిన చర్చలు వరుడి తరపు నుంచే మొదలవుతాయి. మనువు పేరుతో వితంతు పునర్వివాహాలు ఉంటాయి. గొమ్ముకోయలు నదీ తీరంలో నివసిస్తారు. నదీ తీరంలోని గ్రామాలను గొమ్ము గ్రామాలు అంటారు. గొట్ట, గొమ్ము కోయలను నిజమైన కోయలుగా భావిస్తారు. పటాండి కులం వారు సంప్రదాయ కళాకారులుగా ఉంటూ కోయ తెగలకు సంబంధించిన దేవతలను స్తుతించడంలో ప్రధాన పాత్ర పోషిస్తారు. వివిధ దేవతలైన ముత్యాలమ్మ, కొమ్మలమ్మ, కుడిదేవర, మామిడి, కాటరుడు మొదలైన వారిని పూజిస్తారు. పంటలు పండాలని మామిలి దేవతకు జంతువులను బలి ఇస్తారు. ఏటా ముత్యాలమ్మ పండుగ చేసుకుంటారు. ప్రతి ఇంట్లో కుడిదేవర విగ్రహం ఉంటుంది. చావుకు కారణం దయ్యాలంటూ అతీంద్రియ శక్తులను నమ్ముతారు. కుల పంచాయత్ సమస్యలను పరిష్కరిస్తుంది. గ్రామ స్థాయిలో పరిష్కారం కాని వివాదాలను సమటు తీరుస్తుంది. సమటు అంటే 15 గ్రామాల సమూహం. గోండులు ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లాలో నివసిస్తున్నారు. వీరిలో ప్రధానమైనది రాజ్గోండు తెగ. దుర్ లేదా ధర్వే అనే గోండులు స్వల్పంగా ఉన్నారు. వీరికి సామాజిక హోదా తక్కువ. గోండులు తమను తాము కోయితార్ లేదా కోయిగా గోండి భాషలో పిలుచుకుంటారు. వీరికి వారసత్వ కళాకారులుగా ప్రధాన్లు వ్యవహరిస్తారు. మత సంబంధ ఉత్సవాల్లో వివిధ వాయిద్యాలను వాయిస్తారు. ఇతిహాసాలు, కథలను ఒక తరం నుంచి ఇంకో తరానికి అందిస్తున్నారు. ప్రధాన్లు గోండులను యాచిస్తారు.
కోలం ఎక్కువగా ఆదిలాబాద్ జిల్లాలో నివసిస్తుంటారు. ఎత్తైన పర్వత ప్రాంతాల్లో ఉంటారు. తమను తాము హిడింబి, భీముడి వారసులుగా పేర్కొంటారు. భీముడిని దేవుడిగా, హిడింబిని దేవతగా పూజిస్తారు. కొలామీ భాషలో మాట్లాడతారు. ఈ తెగలో భర్త చనిపోయినప్పుడు అతడి సోదరుని వివాహం చేసుకుంటారు. ఈ ఆచారాన్ని దేవర వివాహం అంటారు. వీరి ముఖ్య ఆహారమైన జొన్నతో పాటు పత్తి, పప్పులు పండిస్తారు. గ్రామ కౌన్సిల్ ద్వారా వివాదాలను పరిష్కరించుకుంటారు. వీరి కౌన్సిల్లో నాయకన్, మహాజన్, గఠియా, డీలక్ సభ్యులుగా ఉంటారు. ఊరి పెద్ద పేరు పూజారి. వీరు వివిధ దేవతలైన పోతురాజు, సీతాదేవి, జింగుబాయి, ఇందుమల దేవితో పాటు నందియమ్మ అనే గ్రామ దేవతను పూజిస్తారు. గుసాడి, థింసా నృత్యాలను ప్రదర్శిస్తారు. అకండి పశువులను కాపాడే దేవత. పొకెకోత పండగ, భీమాయాకి లగ్న భీముడి పెళ్లి మొదలైన పండుగలను జరుపుతారు. తెలుగు మాట్లాడేవారు వీరిని మున్నేరు వారు అని పిలుస్తారు. కొండారెడ్లు ఖమ్మం జిల్లాలో గోదావరి నదికి ఇరువైపులా పర్వత ప్రాంతంలో నివసిస్తారు. వీరిది పితృస్వామ్య వ్యవస్థ. మాతృభాష తెలుగు. ప్రధాన పంట జొన్న. అడవుల్లో దొరికే దుంపలను తింటారు. వివిధ అటవీ ఉత్పత్తులను సేకరించి విక్రయిస్తారు. పోడు వ్యవసాయం చేస్తారు. గ్రామ పెద్దను పెద్ద కాపుగా వ్యవహరిస్తారు. వానదేవుడు, మామిడి కోత, గంగమ్మ పండగ, భూదేవి పండుగలు నిర్వహిస్తారు. ముత్యాలమ్మ, భూదేవి, గంగమ్మ దేవిలను పూజిస్తారు. భర్త మరణిస్తే అతడి సోదరిని వివాహం చేసుకుంటారు. చెంచులు ప్రధానంగా మహబూబ్నగర్ జిల్లాలోని నల్లమల అడవుల్లో జీవిస్తారు. శ్రీశైల మల్లికార్జున స్వామిని వీరి అల్లుడిగా భావిస్తారు. శివరాత్రి పండుగను వైభవంగా జరుపుతారు. చెంచు పూజారి నేటికి శ్రీశైలం దేవాలయంలో ఉన్నాడు. ఎక్కువ మంది చెంచులు అమ్రాబాద్ ఎగువ పీఠభూమి ప్రాంత అడవుల్లో ఉన్నారు. వీరిని జంగిల్ చెంచులు అంటారు. నేటికి నాగరిక సమాజానికి దూరంగా ఉంటూ అటవీ ఉత్పత్తులపై జీవిస్తున్నారు. వీరిని ఆస్ట్రలాయిడ్ తెగకు చెందిన వారిగా భావిస్తున్నారు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని వీరు చెంచు మల్లయ్య లేదా మల్లన్నగా వ్యవహరిస్తారు.
తోటి తెలంగాణలో వివిధ జిల్లాల్లో నివసిస్తున్నారు. తోటి అనే పదం తొండు నుంచి పుట్టింది. తొండు అంటే తవ్వడం లేదా చుట్టూ తిరిగి రావడం అని అర్థం. నువ్వు తోటిలాగా పనిచేస్తే రాజులాంటి సుఖాలను అనుభవించవచ్చు అనే సామెత ఉంది. వీరి మాతృభాష గొండి. ఈ తెగ మహిళలు పచ్చబొట్టు వేయడంలో నిష్ణాతులు. గోండులకు కళాకారులుగా వ్యవహరిస్తారు. గోండు దేవతలను పూజిస్తారు. యానాది తెలంగాణలో అక్కడక్కడ కనిపిస్తారు. వీరిలో మంచి యానాదులు లేదా రెడ్డి యానాదులు, అడవి యానాదులు, పాకి యానాదులు, చల్ల యానాదులు అనే సమూహాలు ఉంటాయి. వీరంతా శ్రీహరికోట నుంచి మిగిలిన ప్రాంతాలకు విస్తరించారని 1909లో థర్స్టన్ అనే పండితుడు పేర్కొన్నారు. హిందూ దేవతలైన చెంచమ్మ, పోలేరమ్మ, మహాలక్ష్మమ్మలను పూజిస్తారు. అందులు ఆదిలాబాద్ జిల్లాలో నివసిస్తున్నారు. వ్యవసాయం, వేట వీరి వృత్తులు. పక్షి, పంది మాంసాలను భుజిస్తారు. ఈ తెగలో శాంతి భద్రతల పరిరక్షణకు మొహతార్య పెద్ద, దుక్రియ వార్తాహరుడు లతో కూడిన ఒక మండలి ఉంటుంది. వీరు వర్తాలి శ్రేష్టమైన, కల్తాలి అశ్రేష్టమైన సమూహాలుగా ఉంటారు. వర్తాలీలు ఉన్నత స్థానంలో ఉంటారు. వీరిద్దరి మధ్య వైవాహిక సంబంధాలు ఉండవు. ఇవే కాక వీరిలో అనేక సమూహాలు ఉంటాయి. దీనినే ఆద్నం అంటారు. ఖండోబా, భవానీ దేవతలను పూజిస్తారు. ముఖ్య దేవుడు ఆంజనేయుడు. ఈ తెగలో బహుభార్యత్వం ఉంది. వివాహాన్ని లక్నం అని వ్యవహరిస్తారు. ఎరుకలు తెలంగాణ అంతటా విస్తరించి ఉన్నారు. వీరు చేసే పని ఆధారంగా వివిధ పేర్లతో పిలుస్తారు. కరివేపాకు ఎరుకల, డెబ్బ ఎరుకల, వెదురు గంపలు అల్లేవారు. కుంచెపూరి ఎరుకల, ఉప్పు ఎరుకల వంటివి ఉన్నాయి. ఈ మహిళలు భవిష్యత్తు చెప్పే సంప్రదాయం ఆధారంగా ఎరుక చెబుతా వీరికి ఎరుకల అనే పేరు వచ్చిందని ప్రతీతి. మేనరికపు వివాహాలకు ప్రాధాన్యత ఇస్తారు. హిందూ దేవతలను పూజిస్తారు. నక్కల తెలంగాణలో అక్కడక్కడ ఉన్నారు. లిపిలేని నక్కల భాషను వాడతారు. పితృస్వామ్య వ్యవస్థను పాటిస్తారు. వీరినే షికారీలు, గువ్వలవాళ్ళు, పిట్టలోళ్ళు వంటి పేర్లతో పిలుస్తారు. వీరు వధువుకు చెల్లించే కట్నాన్ని చోబాయక్ అంటారు. వీరి ఇలవేల్పును స్వామి మూట అంటారు. వీరి మాండలికంలో అయితే మోలియా అంటారు. దువ్వెనలు, అద్దాలు, సూదులు, చిమ్మెటలు, ప్లాస్టిక్ పువ్వులు అమ్ముతుంటారు.
లంబాడా లేదా బంజారా తెలంగాణ అంతటా విస్తరించి ఉన్నారు. రాష్ట్రంలో అతిపెద్ద తెగ. మహిళలు ఏనుగు దంతంతో చేసిన గాజులను మణికట్టు నుంచి ముంజేతి వరకు ధరిస్తారు. దీనినే బలియా అంటారు. ప్రత్యేకమైన ఆవాసాల్లో నివసిస్తారు. వీటినే తండాలు అంటారు. వీరిలో చౌహాన్, భూక్యా, బానోత్, వడితియా, జాదవ్, పమర్లుగా ఉంటారు. మెరైమా అనే దేవత తమ పిల్లలను, మహిళలను, భూముల సారాన్ని కాపాడుతుందని నమ్ముతారు. సేవాభయ్య, శీతల వీరి పశు సంపాదన కాపాడుతుందని భావిస్తారు. తీజ్, శీతల, తుల్జా భవాని సంప్రదాయ ఉత్సవాలను నిర్వహిస్తారు. దప్పన్స్ అనే కళాకారులు వీరిపై ఆధారపడి జీవిస్తారు.